నెమలి బాడీ పార్ట్ అల్లేసుకున్నాం అనుకోండి, నెక్ పార్ట్ అనేది ఈజీగా అల్లేసుకోవచ్చు. తర్వాత హెడ్ పార్ట్ వచ్చేస్తుంది. నిలిగ్గా అల్లే విధానం మీకు మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అనమాట. ఈ స్టెప్ ఇలా వేసుకోండి అని చెప్పేసి bead to bead step by step మీకు నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో పురివిప్పిన నెమలి అల్లే విధానంలో భాగంగా part six షేర్ చేస్తానండి. ఆల్రెడీ పార్ట్ ఫైవ్ వరకు ఇంత మటుకు అయిపోయింది. పార్ట్ వన్ ఇక్కడ వరకు షేర్ చేశాను, పార్ట్ టూ ఇక్కడ వరకు షేర్ చేశాను, పార్ట్ త్రీ ఇక్కడ వరకు, పార్ట్ ఫోర్ ఇక్కడ వరకు బాడీ పార్ట్ మొత్తం అయిపోయింది నెమలికి. పార్ట్ ఫైవ్ ఈ నెక్ పార్ట్ నుంచి హెడ్ పార్ట్కి వెళ్తున్నాం అనమాట. హెడ్ పార్ట్లో కూడా ఇక్కడ స్టార్ట్ చేసేసాం. హెడ్ పార్ట్లో ఇక్కడ కంటి భాగం అనేది నెమలికి స్టార్ట్ చేసాం. అంటే దాదాపు మనం ఇక్కడ కల్లేసామండి, ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు అల్లేసాం. నెక్స్ట్ టూ స్టెప్స్ ఉంటాయండి హెడ్ పార్ట్లోను. తర్వాత ఈ నోరు భాగం కూడా వేసేద్దాం నెమలికి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోకి మనం ఏమేం కలర్స్ బీడ్స్ ఉపయోగిస్తున్నామంటే మెరూన్ కానీ రెడ్ కానీ తీసుకోండి. ఆ ఫ్యామిలీకి నోటి భాగం వేయటానికి ఈ బీడ్స్ అనమాట. మూతి భాగం నెమలికి రెడ్ వేస్తే బాగుంటుంది. రెడ్లోనే ఇంకొక రెడ్ ఉంటుంది కదా, లైట్ మెరూన్ రెడ్ కానీ, ఇదిగోండి ఈ రెడ్ కానీ ఈ రెడ్ కానీ మీ ఇష్టం. చూస్తుంటే వీడియోలో ఒకటేలాగా ఉందేమో మీకు. ఇవి కొంచెం లైట్ రెడ్, ఇదోనో బ్లడ్ రెడ్, కొంచెం తిక్కుగా ఉంటుంది రెడ్. ఇలా ఉంటే ఇలా తీసేసుకోండి. రెడ్ ఫ్యామిలీకి సంబంధించి ఉంటే మనకు బాగుంటుంది అనమాట మూతి భాగానికి నెమలికి. ఓకేనా? ఇట్లా అయితే కనిపిస్తాయి చూడండి, లైట్ థిక్. ఇట్లా తీసుకోండి. కొంచెం ఎక్కువ అండి, డార్క్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీ దగ్గర ఉంటే రెండు రకాలు ఉన్నాయనుకోండి రెడ్, డార్క్ రెడ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి, బాగుంటుంది అనమాట. నెక్స్ట్ కంటి భాగానికి వచ్చేటప్పటికి ఇక్కడ కన్ను భాగం వేయాలి కదా, ఈ కంటి భాగానికి టూ బ్లాక్ బీడ్స్, రెండు కళ్ళకి రెండు, మూతి భాగం అయిపోయింది. ఈ పై కుచ్చుకి తర్వాత చెప్తానండి, టైంని బట్టి చూసి ఈ వీడియో మీకు తర్వాత ఈ కుచ్చు పైది నెమలకి ఎలా వేయాలనేది చెప్తాను. ముందు మాత్రం green beads, red beads, black beads ఇంత మటుకు తీసుకుందాము. మనకి టైంని బట్టి ముందుకు వెళ్తామా లేదా అనేది తర్వాత చూద్దాం. ఇదిగోండి పార్ట్ ఫైవ్ వరకు అయితే మనకి లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ ముఖ్యమండి బీడ్ వర్క్లోను. అడుగు భాగం చూసారా, మనం ఏం చేసినా అడుగు భాగం మీదే ఆధారపడి ఉంటుందండి నెమలు అనేది. చూసారా ఈ షేప్ అనేది ఎలా వచ్చిందో మనకి ఇక్కడ భలే ఉంటుందండి. ఈ అల్లికి మాత్రం ఎక్కడ ఫోర్ బీట్స్తో స్టార్ట్ చేసాము, ఎక్కడ సిక్స్ బీట్తో ఎండ్ ఇచ్చేసాము, ఇదంతా అల్లుకుంటూ చూడండి ఎంత మ్యాజిక్ ఉందో బీడ్స్తోను. ఎంతైనా చేయించండి మ్యాజిక్ మాత్రం బీడ్స్తో కొంచెం శ్రద్ధ ఉండాలి అంతే. పెద్ద ఖర్చు కూడా లేదు కదండి మనకి. ఇంకా అల్లిక స్టార్ట్ చేసేద్దామండి.
ఇక్కడ వరకు అయిపోయింది. ఇప్పుడు బీడ్స్ కౌంట్ చేసి చెప్తానండి, అప్పుడు మనకి మీకు వీలు అవుతుంది అనమాట ఎలా తీసుకోవాలి బీడ్స్ అనేది. ఇలా ఎదురుకి పెట్టుకోండి, లేదంటే ఇలా పెట్టేసుకోండి, ఇట్లా ఈజీగా ఉంటుంది మీకు. గ్రీన్ ముందుకు వచ్చేట్టు, వెనక్కి తోక వెనక్కి వెళ్ళేట్టు ఇలా పెట్టుకోండి. స్టార్టింగు టూ బీడ్స్ గ్రీన్ ఉన్నాయి, తరువాత వన్ టూ త్రీ ఫోర్ అన్న వైట్ బీడ్స్ రైట్ ఉన్నాయి, one two three four white beads left ఉన్నాయి, మిడిల్లో టూ గ్రీన్ బీడ్స్ రావాలి. మీకు total one two three four five six seven eight nine ten eleven twelve beads అయితే రావాలి. ఫస్ట్ ఇదిగోండి ఇక్కడ ఫోర్ వైట్ బీడ్స్ ఉన్నాయి చూసారా, ఇలా పెట్టుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి. నెమలి కన్ను భాగం వేస్తున్నాం ఇప్పుడు. మీరు ఈ కంటి భాగం అనేది సరిగా వేయకపోతే మీకు ఈ బ్లాక్ బీడ్ కానీ కన్ను కానీ సరిగా వేయకపోతే మెల్ల కన్ను నెమలి వస్తుంది మీకు. చక్కటి అందమైన నెమలి ఉండదండి. నెమలికి ఈ నెక్ పార్టు హెడ్ పార్టు ఎంతో అందంగా ఉంటుంది అసలు. మనం ఒక వస్తువు ఏదైనా ఒకటి అల్లుతున్నాము అంటే ఇప్పుడు నెమలి ఉందండి, దీనికి తోక భాగము అంటే పించాలు, పురివిప్పటం ఈ పించాలు, నెక్స్ట్ ఈ నెక్ భాగము, హెడ్ పార్టు ఈ పైన ఉంటుంది కదా కుచ్చల్లే నెమలికి ఇక్కడ అందం, హెడ్ ఇక్కడి నుంచి ఎక్కడైనా నెమలికి అందమేనండి. ఈ పార్ట్లో మనం ఏదన్నా తేడా వేసామనుకోండి అది నెమలల్లే అవ్వదు, ఇంక వేరే చేసిన పక్షల్లే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అందుకని చెప్పేసి మీరు నెమలి ఏదైనా ఈ బీడ్ వర్క్లో ఇట్లా మనం ఈ అల్లిక ముద్దల్లిక కాకుండా ఇలా ప్రతిదీ మనం అల్లుతూనే రెడీ అయ్యే అల్లిక ఉంటుంది. ఇది త్రీ డి అల్లిక అంటారండి. దీన్ని అల్లాలి అంటే మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయొద్దు. లేయర్లు అల్లిక అల్లుకుంటేనండి కొంచెం మీ ఇష్టం వచ్చినట్టుగా స్కిప్ చేసుకోవచ్చు, కొంచెం కాకపోతే కొంచెం. ఇది మాత్రం అసలు బీడ్ వర్క్లో అసలు ఏది స్కిప్ చేయటానికి ఉండదండి ఒక రకంగా చెప్పాలంటే. ఓకేనా? ఇదిగోండి కన్ను చూసారా, నేను ఇప్పుడు మనం కంటి భాగం వేస్తాం అనమాట ఈ స్టెప్లోను. ఇక్కడ డార్క్ కలర్ బ్లూ తీసుకున్నాం కాబట్టి కంటి భాగం అనేది నెమలి కన్ను అనేది మనం కొంచెం ఇలా పైకి తీసుకురావాలి, స్పెషల్ లుక్ కనిపించాలన్నమాట. నెమలి కన్ను కూడా అందం కాబట్టి ఇలా పైకి స్పెషల్ లుక్ తీసుకురావాలి. ఇక్కడ బ్లూకి వైట్ యాడ్ చేసాం కాబట్టి చక్కగా కనిపిస్తోంది కంటి భాగము అనేది. ఇక్కడ ఎల్లో మీద తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వైట్ వేసాం చూసారా, ఇక్కడ ఫైవ్ బీడ్స్ వేసి ఇక్కడ టూ బీడ్స్ కూడా వైట్ ఉన్నాయి, కానీ కనిపించటంలా, ఇక్కడ అంత అందం అనిపించటంలా. ఎందుకంటే ఇక్కడ ఈ కలర్ ఈ కలర్ డల్ అయిపోయింది కదా ఎల్లో, అందుకని చెప్పేసి. అందుకని సాధ్యమైనంత వరకు ఏం చేస్తారంటే కొంచెం డార్క్ కలర్ అల్లుకుంటే నెమలి కన్ను అనేది మనకి చక్కగా కనిపిస్తుంది. ఓకేనా? ఇదండి. ఇంకా అల్లే విధానం చూసేద్దాము. ముందుగా ఇక్కడ ఉందండి కిందటి వీడియోలో నేను ఇక్కడ వరకు చూపించాను, గుర్తుపెట్టుకోండి. One two three four white beads ఉన్నాయి. నేను అల్లేటప్పుడు మీకు చెప్తూ అల్లుతా. సెకండ్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇక్కడ టూ వైట్ బీడ్స్ బేస్ అవుతాయి, వన్ వైట్ బీడ్, వైట్ బీడ్స్ కూడా యాడ్ చేసుకోండి బీడ్స్తో. First one white bead, three green beads, ఇలా ఫోర్ బీడ్స్ ఎక్కించుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి కాబట్టి టూ ప్లస్ ఫోర్ సిక్స్ ఇలా ముందు ఇలా ఎక్కించేసుకోండి. ఓకేనా? మరలా ఇంకా టూ వైట్ బీడ్స్ ఉన్నాయి, దీనిలో కూడా వచ్చేయండి. ఇలా ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయండి వైట్, టూ వైట్ బీడ్స్. ఈ వైట్ బీడ్లో నుంచి ఇలా బయటకు వచ్చేయండి, ఇక్కడికి తీసుకొచ్చేయండి నీడిల్ని ఇక్కడికి ఇలా ఇక్కడికి నీడిల్ని ఇలా తీసుకొచ్చేయండి. ఇక్కడ ఒక కన్ను భాగం అనమాట, ఒక బ్లాక్ బీడ్ అనేది ఇక్కడ ఎక్కించేసేయండి. ఇక్కడ పెట్టేసి ఈ మధ్య భాగం ఖాళీ ఉంది కదా, ఈ ఖాళీకి మరలా ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఇలా చూసారు కదా, ఒక కన్ను భాగం అనేది నెమలికి ఏర్పడింది. నెక్స్ట్ టూ గ్రీన్ బీడ్స్ ఉంటాయి చూడండి మిడిల్లో, ఇక్కడికి వచ్చేయండి మరలా ఈ టూ బీడ్స్ బేస్. ఇక్కడ one white bead, two green beads ఉన్నాయి, వన్ టూ త్రీ ఉన్నాయి, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. One white bead, two green beads ఎక్కించేసుకోండి. ఇలా వైర్ అనేది నాకు లెఫ్ట్ వైపు ఉంది. ఇలా వైట్ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి ఈ టూ గ్రీన్ బీడ్స్లో నుంచి కూడా బయటకు వచ్చేయండి. ఇంకా ఇక్కడ ఫోర్ వైట్ బీడ్స్ ఉన్నాయి, one two three four white beads ఉన్నాయి. టూ వైట్ బీడ్స్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి.
ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. టూ వైట్ బీడ్స్ యాడ్ చేయండి. ఇలా వైట్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి. మరలా ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేయండి నీడిల్ని టూ బీడ్స్లో నుంచి. ఇలా ఇక్కడ ఒక బ్లాక్ బీడ్ ఎక్కించండి. ఇంకొక కన్ను భాగం అనేది నెమలికి వేసేస్తున్నాం. చూసారు కదా, ఇంకొక కన్ను, ఇటు ఒక కన్ను వేసేసాము. ఇప్పుడు ఇక్కడ కూడా ఇంకొక కన్ను వేసేసాం. మరలా ఇంకా మనకి బయటకు వచ్చేసాం కదా, ఈ బీడ్లో నుంచి ఇంకా టూ వైట్ బీడ్స్ ఉంటాయి. ఈ టూ వైట్ బీడ్స్లో నుంచి కూడా బయటకు వచ్చేయండి మరలా. ఇలా ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. త్రీ గ్రీన్ బీడ్స్ యాడ్ చేసేయండి. One two three, three green beads. ఇలా ఈ వైట్ బీడ్లో నుంచి ఇలా. ఓకేనా? ఒక్కసారి ఎండ్ చేసే ముందు ఎలా వేసానో చెప్తాను. ఇంకా మనకి ఈ టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చాక చెప్తానండి. ఇలా బయటకు వచ్చేసేయండి టూ బీడ్స్లో నుంచి. ఇంకా మనకి టూ గ్రీన్ బీడ్స్ ఉంటాయి. ఈ టూ గ్రీన్ బీడ్స్లో నుంచి ఇలా బయటకు వచ్చేసి ఇంకా పైకి తీసుకెళ్ళిపోండి, కలపాలి కాబట్టి ఇలా. ఓకేనా? ఇప్పుడు స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ చేసామో చెప్తాను. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ చేసాం. ఫస్ట్ మీకు సిక్స్ బీడ్ ఫ్లవర్ వస్తుంది, చూసారు కదా. ఇదిగోండి ఇలా నెమలి ఉంటుంది. ఇక్కడ వేద్దాం, తర్వాత ఎండ్ చేద్దాం. ముందు చెప్పిన తర్వాత మీకు ఇక్కడ ఎండ్ చేస్తే ఈజీగా అర్థమైపోద్ది అనమాట. సిక్స్ బీడ్ ఫ్లవర్ ఒకటి వేసాము, ఫైవ్ బీడ్ ఫ్లవర్ వేసాము, సిక్స్ ఫైవ్ సిక్స్ మిడిల్లో సిక్స్ వస్తుంది. కంటి భాగాలకి ఫైవ్, ఇక్కడ సిక్స్, కంటి భాగాలకు మాత్రం ఫైవ్ వేసాం. ఓకేనా? One two three four five ఇది వేస్తాం కాబట్టి సిక్స్ వస్తాయి, సిక్స్ ఫ్లవర్స్ వేసినట్టు.
వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయండి. వన్ బీడ్ మాత్రమే యాడ్ చేయాలి ఇక్కడ. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇలా పైకి తీసుకొచ్చేయండి. మనకి ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. ఇలా ఇక్కడ మనకి ఎన్ని బీడ్స్ ఉంటాయో కౌంట్ చేద్దాం. పైకి వచ్చిన తర్వాత మిడిల్లో టూ గ్రీన్ బీడ్స్ ఉంటాయండి. అటు ఇటు వైట్ బీడ్స్ వన్ టూ ఉంటాయి. ఇక్కడ one two right green beads, left green beads, ఇవన్నీ ఒక పొజిషన్లో ఉంటాయి. ఇవన్న సిట్టింగ్లో ఉన్నట్టు ఉంటాయి, కిందకి దిగబడిపోయి ఉంటాయి ఈ టూ వైట్ బీడ్స్. ఇక్కడ ఒక గ్రీన్ బీడ్. టోటల్గా మనం లెక్క వేయాలి అంటే one two three four five six seven eight nine beads అయితే రావాలండి మీకు. ఇక్కడికి తీసుకొచ్చేయండి నీడిల్ని ఈ పైకి ఇలా. ఇక్కడ వన్ టూ త్రీ తీసుకోండి, టూ బీడ్స్ యాడ్ చేసేయండి, టూ గ్రీన్ బీడ్స్. ఇక్కడ ఫైవ్ బీట్ మెథడ్ ఫ్లవర్ అనేది వేసేస్తాను. ఇలా ఫైవ్ బీట్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోయింది. నెక్స్ట్ మరలా ఇక్కడ ఫైవ్ బీట్ ఫ్లవర్ ఏర్పడిపోయింది కదా, ఇక్కడ నుండి పైకి వచ్చేయండి. ఇంకా ఖాళీ ఉంది కదా, ఇక్కడ పూర్తి చేయాలి. ఇలా గ్రీన్ బీడ్లో నుంచి వైట్ బీడ్, ఈ టూ బీడ్స్ బేస్ చేసుకోండి, ఈ గ్రీను వైట్ ఇలా ఇక్కడ మధ్య కూడా తీసుకొచ్చేయండి ఇలా ఒక బీటు. ఓకేనా. ఈ ఫ్లవర్లో నుంచి వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి, వన్ బీడ్ యాడ్ చేసేయటమే. ఇలా ఇక్కడ ఉంది కదా, దీనిలో నుంచి మనకి ఇటు ఫైవ్ బీడ్ ఫ్లవర్ ఏర్పడుతుంది, ఇటు ఫైవ్ బీడ్ ఫ్లవర్ ఏర్పడుతుంది. ఒక్క బీడ్ మధ్యన యాడ్ చేయటం మూలాన చూడండి ఎలా ఏర్పడిందో దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎంత ఈజీగా ఉందో చూడండి. నెక్స్ట్ ఇక్కడ విడివిడిగా ఉంటాయండి బీడ్స్, వీటిని కలపాలి. ఏమీ లేకుండా మనం ఏ బీడ్స్ యాడ్ చేయకుండా సూదితో ఇలా కలిపేసేయటమే, విడివిడిగా లేకుండా, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉండాలి. నెక్స్ట్ మనం ఈ పైన కుచ్చు వేయాలి, అందుకు కలిపేసేయండి ఇలా.
వైర్ ఉన్న వాళ్ళు ఉంచుకోండి, నాకైతే వైర్ అయిపోయింది, నేను కట్ చేసేస్తాను. ఇలా మీకు పైన one two three four five రావాలి నడి నెత్తి మీద. ఓకేనా? కంటి భాగం అయిపోయింది, హెడ్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇంకా ఇంకా నోటి భాగం ఉంటుంది మనకి, వేద్దాము. నాకు వైర్ అయిపోయింది. నాటు చూడండి ఇక్కడ ఎలా వేయాలో, కనిపించే ప్లేస్కి వేయకుండా తీసుకొచ్చేయండి వెనక్కి. ఇక్కడ వైట్ ఉంది కదా, ఇక్కడ కనిపిస్తాయి మనకి. అలా కనిపించకుండా మీరు పక్కకు తీసుకొచ్చేద్దాం. ఇలా పక్కన వేసేస్తే మనకి ఎదురు పెట్టినా అందంగా ఉంటుంది అన్నమాట. ఇలా ఇక్కడ త్రీ బీడ్స్ ఉన్నాయి కదా, దీనిలోకి ఇలా ఎక్కించేద్దాం. నాటు వేసేయండి. ఇలా స్ట్రాంగ్గా వేయండి అబ్బా, నాటు మాత్రం ఊడకుండా స్ట్రాంగ్గా ఉండాలి ముడి. ఓకేనా? ఇదిగోండి ఇలా అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను కట్టర్ సహాయంతో. ఇంకా నెమలిదండి, నోరు భాగం వేసేద్దామండి. ఇక్కడ ఎక్కడ వేయాలంటే రెండు కళ్ళ మధ్య ఒక ఫ్లవర్ ఉంది కదా, ఈ కంటికి ఈ కంటికి మధ్య ఒక ఫ్లవర్ ఉంది. టూ గ్రీన్ బీడ్స్ పైన కింద ఉంటాయి, రైట్ లెఫ్ట్ వైట్ బీడ్స్ ఉంటాయి. One two three four five six beads flower ఉంటుందండి. ఇక్కడ వెయ్యాలి నోరు భాగం అనేది. అక్కడికి ఎండ్ చేసేసేయండి. ఈ పై భాగానికి వచ్చేసి ఎండ్ చేసేయండి ఎక్కడికక్కడికి. మరలా ఫ్రెష్గా ఎక్కించేసుకోండి వైరు. లేదు ఉన్న వాళ్ళైతే నాటు వేసుకోండి. ఇలా మరలా నాటు వేసేసాను. ఇక్కడ ఎక్కిస్తున్నానండి. ఇక్కడ ఈ రెండింటి కింద నిలువు బీడ్ ఉంది, నాకు అడ్డు లేకుండా నాటు అనేది ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఎక్కిస్తున్నాను. మనం ఇక్కడ అల్లుకుంటున్నాం అనుకోండి, ఇక్కడ ఎక్కించామనుకోండి, మనకి ముడి అనేది అడ్డుపడుతూ ఉంటుంది, ముందుకెళ్దు వర్క్ అంతా. అందుకని నేను అక్కడ ఎక్కించాను. ఇలా సమానంగా పెట్టుకుని ఈ టూ బీడ్స్ ఇక్కడ తీసుకొచ్చేసాను నీడిల్ని. ఇక్కడ మనకి ఈ టూ బీడ్స్ బేస్ అవుతుందండి. Green beads four beads maroon add చేసుకోవాలి. మెరూన్ అయితేనే బాగుంటుందండి. ఇక్కడ మీరు ఏ కలర్ ఎక్కడ వేసుకున్నా ఇక్కడ మాత్రం ఈ మూతి భాగానికి మాత్రం మెరూనే బాగుంటుంది. One two three four beads add చేయాలండి. ఇక్కడ two beads base, two plus four six. ఇలా సిక్స్ బీడ్స్లో టూ బీడ్స్ వేసేస్తున్నాం. నెక్స్ట్ ఈ పక్క బీడును చూసారా, దీనిలో తీసుకెళ్ళిపోండి నీడిలు. ఇక్కడ కూడా ఈ గ్రీన్ బీడ్ ఒక బీడ్లో తీసుకెళ్ళిపోండి. మనకిక్కడ one maroon, one white, one green, three beads ఉంటాయి. One two three, three beads ఉంటాయి. త్రీ బీడ్స్ మెరూన్ తీసుకోవాలి. One two three, three plus three six. Single bead ఉంది కదా, ఈ బీడ్లోకి ఇలా తీసుకొచ్చేసి వైట్ బీడ్లో నుంచి కన్ను భాగం ముందు చూసారు, ఈ వైట్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి. నెక్స్ట్ గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి. ఇప్పుడు మనకి ఫోర్ బీడ్స్కి వేసేసాం. ఇంకా టూ బీడ్స్ ఉన్నాయి, గ్రీన్ వైట్, ఈ టూ బీడ్స్ ఉన్నాయి. ఈ టూ బీడ్స్లో కూడా నీడిల్ తీసుకొచ్చేయండి. ఇలా ఈ వైట్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేయండి. ఇక్కడ ఇంకా నిలబడి రెడ్ బీడ్ ఉంటుంది, ఈ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అయ్యాయి. ఈ ఫోర్కి టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఫోర్ ప్లస్ టూ సిక్స్ అంటే మనం సిక్స్ బీడ్ ఫ్లవర్ వేసాం. ఇలా ఇలా చూసారు కదా, మనకి three flowers six bead flowers అయితే వచ్చేసాయి. నెక్స్ట్ ఇలా పైకి తీసుకొచ్చేద్దాము నీడిల్ని. ఇలా ఈ మధ్య ఖాళీ ఉంది కదా, ఇది మనం పూర్తి చేయాలి ఒక బీడ్తో. ఇదిగోండి ఇలా ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పైకి తీసుకొచ్చేద్దాము. ఒక బీడ్ యాడ్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఉంది వైరు, దీన్ని ఒక బీడ్ ఇలా మధ్యకు ఖాళీగా ఉంది కాబట్టి పూర్తి చేసేసాం. ఓకేనా? ఈ కింద తీసుకొచ్చేయండి. అడుగున టూ బీడ్స్ ఉన్నాయి చూసారా, ఆ టూ బీడ్స్కి మనం వేస్తాం. ఇదిగోండి ఈ టూ బీడ్స్ ఇది వేసాం కదా. ఇప్పుడు మనం ఈ టూ బీడ్స్ తీసుకోవాలి. ఈ ముందు భాగం వేయాలి కదా, ముందు భాగానికి ఈ టూ బీడ్స్ తీసుకోవాలి. దీన్ని లాగేసేయండి. ఇలా వైర్ ఇక్కడ ఉంది. త్రీ బీడ్స్ ఎక్కించుకోండి ఫస్ట్. వన్ టూ త్రీ ఎక్కించుకుని ఇలా అనేసేయండి. ఫస్ట్ ఒక బీడ్ని ఇలా పైకి వదిలేసేయాలి. దీన్ని టూ బీడ్స్ ఉంటాయి. ఈ టూ బీడ్స్లోకి ఒక బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇలా లూజ్ ఉంటుంది. ఇదిగోండి ఇలా కవర్ చేసేయాలి మనం. ఇలా లాగేస్తే మనకి లూజ్ ఉంది కదా, ఈ లూజ్ అంతా కవర్ అయిపోతుంది. ఇలా పట్టుకుని ఇలా లాగేసామనుకోండి లూజ్ అంతా కవర్ అయిపోద్ది. ఇంకా లూజ్ ఉందనుకోండి ఇట్లా పట్టుకుని ఈ బీడ్ని పట్టుకోండి. ఈ బీడ్ని పట్టుకుని ఇలా స్టిఫ్గా ఇలా పట్టుకుని దీన్ని ఇలా లాగేయండి, టైట్ వచ్చేస్తుంది మనకి. ఒక బీడ్ తీసేసుకుని ఇంకా టూ బీడ్స్లో ఈ బీడ్ కింద టూ బీడ్స్ అనుకున్నాం కదా, ఈ బీడ్లోకి తీసుకొచ్చాం. మరలా ఇలా పట్టేయకుండా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఇలా మరలా ఈ బీడ్లోకి కూడా తీసుకొచ్చేసి సరి చేసుకుందాం. ఇలా నిలబెట్టేసేయాలి. సెట్ చేసుకుని ఇలా ఇక్కడ పట్టుకుంటేనండి మొత్తం చక్కగా మనకి ఇలా సెట్ అయిపోద్ది. అడుగున ఫోర్ బీడ్స్ వచ్చినట్టుగా వస్తుంది. ఇదిగోండి వంపి చూపిస్తున్నాను చూడండి. అడుగు ఇలా ఇక్కడ మనకి ఇలా రావాలి. అడుగు భాగం ఫోర్ బీడ్స్ వచ్చినట్టు ఉంటాయి అన్నమాట. ఇక్కడ సెట్ చేసేయండి. ఇలా పట్టుకుని లూజ్ ఏదన్నా ఉంటే ఇక్కడ పట్టుకుని ఇలా లాగేయండి, మనకి ఇలా నిలబడిపోద్ది ముందుకి మూతి భాగం. ఓకేనా? ఇలా ఇలా రావాలి.
కిందకి తీసుకెళ్ళిపోతాం. ఇంకా అయిపోయిందండి నాటు వేసేయటం. మరీ ఇక్కడ వేయకుండా కొంచెం ఇక్కడికి తీసుకొచ్చేసి వేసేయండి. నాటు ఇక్కడికి తీసుకొచ్చేయండి, నాటు వేసేయండి. ఓకేనా? ఇదిగోండి ఇలా నాటు వేసేసి టైట్గా లాగేయండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేద్దాం. ఇలా చూసారా, ఇక్కడ తీసుకొచ్చేసి నాటు వేసేసాను. ఇదిగోండి ఇలా సెట్ చేసేసుకుంటుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, చక్కగా రెడీ అయిందండి. ఇదిగోండి సేమ్ అలాగే వచ్చేసింది. దీన్ని కూడా ఇలా పెట్టేస్తే ఇలా చూసారా ఎంత బాగుందో కదా. నెమలంటే నెమలేనండి అందం. చూడండి peacock నచ్చని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఇదిగోండి ఓకేనా? బాడీ పార్ట్ అయిపోయింది, నెక్ పార్ట్ అయిపోయింది, హెడ్ పార్ట్ అయిపోయింది. ఇంకా పైన నెమలికి ఇక్కడ కుచ్చు ఉంటుంది కదా, ఈ కుచ్చు వేద్దాము. కుచ్చు కూడా చాలా అందంగా ఉంటుంది కదండి. ఇదిగోండి ఇవి నెక్స్ట్ వీడియోలో వేద్దామండి. ఇవి కొంచెం టైం తీసుకుంటుంది, మీకు వివరంగా చెప్పాలి కాబట్టి కుచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను షేర్ చేసేస్తాను. ఇదిగోండి ఇంకా అయిపోయింది ఈ వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. అల్లుకున్న తర్వాత ఎంత అందంగా ఉందో కదండి. గ్రీనునోనో ప్యారెట్ గ్రీనునోనో పింక్. ఇదిగోండి చూడండి, నెమలికి స్పెషల్గా ఇచ్చేసాం. నెమలి కన్ను ఇలా కొంచెం పెద్దగా సైడ్కి ఇలా ఉంటుంది కదా, అలా ఇచ్చేసాం. దీనికి అసలు కనిపించట్లేదు చూసారా, కనిపిస్తుంది కానండి లైట్గా కనిపిస్తుంది. ఇది ఇది ఇప్పుడు ఇది చూడండి, మనం అసలు ఇది అని చెప్పకుండా కనిపిస్తుంది. ఎంత అందంగా ఉందో కదండి. మనకి నెమలి బాడీ కంటే ఈ పార్ట్ వేయంగానే ఇది నెమలి అని అర్థమైపోద్ది అనమాట. ఓకే అండి, ఇదండి ఈనాటికి వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. మీరు అల్లుకున్న తర్వాత మన ఛానల్ క్లోజ్ చేయబోయే మునుపు ఒక లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ చేసేయండి మేము అల్లుకున్నాము అని చెప్పేసి. నెక్స్ట్ వీడియోలో మరలా ఈ పైన కుచ్చు, వీలైతే ఇంకా ఈ రెక్క, ఈ రెండు అల్లే విధానం నేను షేర్ చేసేస్తాను.
part సిక్స్లో మీ ముందుకు వచ్చేస్తానండి. అంత మటుకు సెలవు. నమస్తే.